రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు ఇరవై ఆరవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణత దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎక్కుతారని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో శుక్లపక్షంలో రోహిణి నక్షత్రంలో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయమున కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజున రోహిణి నక్షత్రంలో కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణుడి జన్మదినోత్సవం సందర్భమైన కన్న పండగ కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాము ప్రాధాన్యత ఇస్తారు. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్తున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన ఈ కృష్ణాష్టమి రోజున లేదా కృష్ణాష్టమిలోపు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ సుడి తిరిగిపోతుంది, మీ అప్పులు తీరిపోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, చక్కటి యోగాలు ప్రాప్తిస్తాయి, తరతరాలకు తరగని ఆస్తి ఐశ్వర్యము వస్తుంది, కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి, శ్రీకృష్ణుడి అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి. కృష్ణాష్టమి లోపు లేదా కృష్ణాష్టమి రోజు ఎప్పుడైనా సరే ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నారంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు సమస్యలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి ఇంతకీ కృష్ణాష్టమి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. కృష్ణాష్టమి అనగానే చిన్న చిన్న ముద్దుల మోహం కల యశోదానందనుడు కృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని, జన్మాష్టమి అని, లేదా గోకులాష్టమి అని, లేదా అష్టమి రోజు రోహిణి అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి మడి బట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని పూజా మందిరంను శుభ్రం చేసుకోవాలి.
గడపకు పసుపు కుంకుమలు రాసి గుమ్మానికి తోరాలు కట్టి పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజించాలి. శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి లేదా శ్రీకృష్ణుడి రాధతో గల ఫోటోకి గల షోడశోపచార పూజ చేయాలి. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, సొంటి, బెల్లము కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యం పెట్టాలి. ఇవే కాక చిన్నపిల్లలు ఇష్టంగా తినే చిరుతిండ్లు అంటే చెకోడీలు, రవ్వ లడ్డూలు, సున్నుండలు, పాయసం ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. అంతేకాదు, ప్రసవం రోజులలో తయారు చేసే కట్టే కారాన్ని దేవకి కృష్ణుని ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించటం కూడా కొన్ని ప్రాంతాల్లో ఆచరణలో ఉంది. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పాలు, తులసిమాల, పొన్న పూలు వాడాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి. కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలంటే ఇష్టమని ఆ పూలతో పూజ చేస్తారు. దీనినే పొన్న మానసేవ అని కూడా అంటారు. కనుక దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి, లేదా జాజి పూలతో కూడా పూజ చేసుకోవాలి. అవకాశం ఉన్నవారు ఉయ్యాలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతూ స్తుతించాలి. ఈరోజు శ్రీకృష్ణుడికి పూజ చేసి తర్వాత శ్రీకృష్ణుడి దేవాలయాలు దర్శించుకునే వారి కోటి జన్మల పుణ్య ఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున శ్రీకృష్ణుని పూజ చేస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని కాంత స్కాంద పురాణం చెప్తుంది. సంతానం లేని వారికి, వివాహం కానివలసిన వారు పుణ్యదినాన బాలకృష్ణుని సంతానం గోపాలంతో మంత్రంతో పూజిస్తే సంకల్పం నెరవేరుతుంది. ఈ పండగ రోజున చిన్ని కృష్ణయ్య బాల్య చేష్టలను తలుచుకొని ప్రతి తల్లి మురిసిపోతుంది. పాపపుణ్యాలకు అతీతులైన బాలలో కనిపించే దివ్యత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామస్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ పండగ రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణ దానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది.
శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్నట్టుగా చిన్ని కృష్ణుని పాదాలు చిత్రిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్ల మీద వెన్న, పెరుగు, పాలు దొంగిలించుట అనుకరించే శ్రీకృష్ణుడి జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు. వీధిలో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీ పడి వాటికి కొడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. ఇక శ్రీకృష్ణుడి జన్మ జన్మదినమైన శ్రీకృష్ణాష్టమి రోజున ఒక రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకు ఉండే అప్పుల బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు నెమలీక. నెమలీక అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం. నెమలి ఈకలే కృష్ణుని ఊహించలేం. నెగటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలీకలకు ఉంటుంది. నెమలీకను చూడగానే పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనసు ఉప్పొంగిపోతుంది. నెమలీక చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలీకలను నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఊడి పడిపోయినవి మాత్రమే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా వరకు బయట నెమలీకలను అమ్ముతూ ఉన్నారు. ఆ నెమలీకలను ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక రెండవది ఏమిటి అంటే వెన్న. అవును, వెన్ కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్న లేదా ఇంటిలో తయారు చేసుకున్న చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కృష్ణుడు వెన్నను ఎప్పుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకొని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి, బట్టకు, ధనానికి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది. ఆ పెరుగు రెండు మూడు రోజులే నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్న వస్తుంది. ఆ వెన్న ప పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్నను కాచి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ళ తరబడి పాడు కాకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దానిని వెలికి తీయాలి అని సందేశాన్ని పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అందిస్తాయి. ఇక కృష్ణాష్టమి రోజున కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటి అంటే వేణువు లేదా పిల్లన గ్రోవి. శ్రీకృష్ణుణ్ణి పిల్లన గ్రోవి లేకుండా ఊహించలేం. పిల్లన గ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడు కూడా ఈ పిల్లన గ్రోవి వాయిస్తూ అందరినీ మైమరిపింపజేస్తూ ఉండేవాడు. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది. ఈ పిల్లన గ్రోవి కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం గనక ఈరోజు పిల్లన గ్రోవి ఒకటి కొని తెచ్చి పూజ గదిలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్నపిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. ఇంకొక వస్తువు ఏమిటంటే తులసి మొక్క. ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదో వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాం అనుకుంటారు. అంటే తులసి ఆకులను పూజల్లో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టు తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, చక్కటి యోగాలు కలుగుతాయి, మీకు అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే ఈ కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసి ఆకులతో కానీ తులసి మాలతో కానీ కృష్ణుణ్ణి అర్చించండి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. చివరిగా గోవు బొమ్మ. అవును, ఈ కృష్ణాష్టమి రోజు చక్కగా ఒక గోవు దూడ కలిసిన బొమ్మను కానీ లేదా సింగిల్గా ఉన్న గో గోవు బొమ్మను కానీ తెచ్చుకొని పూజ మందిరంలో కృష్ణుని ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే గోవులు అంటే కృష్ణుడికి మహా ఇష్టం. కృష్ణుడు ఎప్పుడు కూడా గోవులతోనే సమయాన్ని గడిపేవాడు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధతో ఉన్నారో, ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు గోవు బొమ్మ తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే తప్పకుండా సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ధన లాభం కలుగుతుంది. ఆల్రెడీ మా ఇంట్లో గోవు బొమ్మ ఉంది అనుకునేవారు మళ్ళీ కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు గోవు బొమ్మను తెచ్చుకొని వారు మాత్రమే ఈ కృష్ణాష్టమి రోజు కొని తెచ్చి పూజా మందిరంలో పెట్టుకొని శుభ ఫలితాలను పొందండి. పూజా మందిరంలో పెట్టుకొని శుభ ఫలితాలను పొందండి. నెమలి పింఛము, వెన్న, పిల్లన గ్రోవి, తులసి చెట్టు, ఆవు బొమ్మ మీ అవసరాన్ని బట్టి మీ వీలుని బట్టి కృష్ణాష్టమి రోజు ఈ ఐదు వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులను తెచ్చుకోండి చాలు. తప్పకుండా మీకు కృష్ణుడి అనుగ్రహం లభించి అన్ని శుభాలే జరుగుతాయి. హిందూ సాంప్రదాయంలో శ్రీకృష్ణుడి ప్రత్యేకతే వేరు. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభుడిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కృష్ణుడు కొలువై ఉంటాడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో అందరికీ ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అన్నంతగా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాము. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారమును జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. స్మార్తులు తిథులను అనుసరించి పండుగను జరిపించుకునే వైష్ణవులు నక్షత్రాన్ని గుర్తుపెట్టుకుని ఈ రోజున చేసుకుంటారు. శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోవి బోధించి లోకానికి చూపాడు. శ్రీకృష్ణుడు అల్లరి బాలుడు. తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు. వెన్న దొంగగా అందరి మనసులను దోచుకున్నాడు. గొప్ప బాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలను పోషించాడు. ఎన్ని రకాల పాత్రలను పోషించినా అదంతా లోక కళ్యాణం కోసమే. అసలు కృష్ణ పరమాత్మ లేని భారతాన్ని ఊహించలేం. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారిని చిన్ని కృష్ణుడితో పోలుస్తారు. అందరూ కృష్ణ లాంటి సంతానం పొందాలనుకుంటారు. బాగా అల్లరి చేసే పిల్లలను చిన్ని కృష్ణుడు, అల్లరి కృష్ణుడు అని పిలుస్తారు. కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు వాడవాడలా సందడి నెలకొంటుంది. ఈ పండగ పిల్లలదే, సంపదంతా వారిదే. పంచ కట్టుకొని, కొప్పులో నెమలి పింఛం, మెడలో ముత్యాల హారాలు వేసుకొని అచ్చంగా చిన్ని కృష్ణుడిలాగా తయారవుతారు. ఇక ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పు పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మి దూరం అవుతుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ పనులలో మొట్టమొదటి పని ఏమిటి అంటే, ఈరోజు చిన్న పిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి. ఈరోజు చిన్నపిల్లలు అల్లరి చేసిన వారిని తిట్టడము, కొట్టడము వంటి పనులు అస్సలు చేయకూడదు. చిన్న పిల్లలపై కోప్పడకూడదు. పెద్ద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్ కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. అలాగే ఈ కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. కాదని పూజా కార్యక్రమాల్లో పాల్గొంటే కష్టాలు ఎదురవుతాయి. ఇక ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను పుట్టిన హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచిది కాదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవాళ్ళు తుంచకూడదు. మగవారితోటే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులు కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా కష్టాలు ఎదురవుతాయి, అరిష్టం చుట్టుకుంటుంది. తరతరాల వరకు త వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని కృష్ణాష్టమి ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రీకృష్ణాష్టమి రోజు కంపల్సరిగా ఇప్పుడు చెప్పిన విధానంగా చేసుకోండి. ఐదు ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పు పనులు మాత్రం అసలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు మాత్రం వస్తాయని, లక్ష్మీ దూరం అవుతుంది శాస్త్రం చెప్తుంది.